హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Sujatha Indian కిచెన్కి స్వాగతం అండి. ఇవి చూసారండి, వీటిని గుర్తుపెడతారా? మనం డైలీగా వంటల్లో వేసుకునేటువంటి మిర్చి అండి. వీటిలో గింజలు వెళ్తాయి కదా, ఈ గింజల్ని పేదవాడి పోపు గింజలు అంటారండి వీటిని. ఎందుకంటే మా చిన్నప్పుడైతే మేము పోపుకు మా అమ్మ వాళ్ళైతే ఇవే వేసేవాళ్ళు అనమాట. మనం ఆయిల్ పోస్తాం కదా కర్రీ చేయడానికి, అప్పుడు నూనె కాలిందా లేదా అనేది కాస్త నిన్న గింజలు వేస్తే సరిపోతుంది. ఇంకా కొద్ది రోజులు రాను రాను ఇందులో జీలకర్ర, ఆవాలు, కొన్ని పప్పులు కలపడం మొదలుపెట్టారండి. కానీ పచ్చి పులుసులో కానీ కొంచెం ఏదన్నా కూరలల్లో ఘాటు కావాలంటే కాస్త మనం ఒక స్పూన్ దాన్ని వేసుకుంటే సరిపోతాయండి, మస్తు కారం ఉంటాయి అన్నమాట. ఇప్పుడేమో జర కొంచెం ఇంకా ఇవి యూజ్ చేస్తలేరండి ఇప్పుడు పిల్లలు. ఎందుకంటే ఎక్కువగా రెడీమేడ్ కదా, బయట తెచ్చుకోవడం, కారం తెచ్చుకోవడము. ఏమన్నా అంటే ఈ మిర్చీలు కూడా ఇవి కూడా కొనుక్కొచ్చుకోవడం, ఇవే పోపుకు వేసుకుంటారు అనమాట. ఈరోజు ఎందుకో వీటి గురించి చెప్పాలనిపించింది. ఈరోజు ఎండబెట్టినా అనమాట మిర్చీలు. ఈ గింజలు కూడా మా అప్పుడైతే మేము బయట ఎండపోస్తే చా చాలామంది మా మనిషిని షాడని తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట, మా పోపు గింజలు వేసుకుంటాం అంటూ అంటూ. ఇప్పుడు అలా లేదులేండి, ఇప్పుడు అంత కాలం మారిపోయింది. వీటి గురించి ఇప్పటి తరం పిల్లలకు తెలుసో లేదో అని చిన్న వీడియో తీస్తున్నాండి, అంతే, ఇంకేం లేదు. పిల్లలు మీరు కూడా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వంటలు చేసే చేసే పిల్లలు, స్టూడెంట్స్ కానీ ఈ పోపు గింజలు కాస్త వేసుకోండి. మన పప్పు పులుసు, చారు కానీ సాంబారు కానీ ఇప్పుడు అంతా తింటలేరు కదండి కారము, కాసిన ఒక అర స్పూన్ అని వేసుకోండి, సూపర్గా ఉంటుందండి. మంచి టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చిల్లీగా ఘాటు ఘాటుగా ఉంటుందండి. ఇంతే అండి. Thank you అండి, అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలండి.